మనసులో కేకలయమాక, మనసులో భర్తను తిట్టుకొని, మనసులో అత్తను తిట్టుకొని, మనసులో ఇరుగు పొరుగు వారిని తిట్టుకొని, మనసులో వాళ్ళని తిట్టుకొని, వీళ్ళని తిట్టుకొని, నా బతుకు ఎండిపోయిందని చెప్పి మనసులో మనసులో కృంగిపోమాక. ఊరకుండు. ఎక్కడ ఊరకుండాలి? మోగల్లాగా మౌనంగా ఉండడం నోటితో కాదు, మనసులో చేయగలగాలి. స్తోత్రం కలుగునగా. మీరు ఊరకుండి నమ్ముకొనుట వల్ల, చెప్పండి, ఊరకుండి. అవునమ్మ రొట్టిచ్చింది, నమ్మకంగా ఉంది, యేసు రక్తమే జయం. పిండి పొంగింది, నూనె పొంగింది, ఆ ఇంట్లో సమృద్ధినిచ్చాడు దేవుడు. స్తోత్రం కలుగునగా. ఆమె నెమ్మది కలిగి ఉంది. విధవరాలైనప్పటికీ కూడా, ఏ ఒక్కరూ చూడనప్పటికీ కూడా సేవకుడి చేతులు అది పెట్టి వచ్చిద్దా రాదా, పోయిద్దా పోదా, ఎట్ట బతకాలి, ఏం తినాలని కాదు, ఊరకుంది. ఎక్కడా ఊరకుండి మనసులో నమ్ముకుంది. దేవుడు ఆశీర్వాదాలను పొంగేలా చేశాడు నా దేవుడు. హల్లెలూయా. అందుకే నువ్వు ఉపవాసం చేస్తున్నప్పుడు, నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు, సమస్యని ఎదురుగా ఉన్నప్పుడు, కష్టం ఎదురుగా ఉన్నప్పుడు నీ ఎక్స్ప్రెషన్ అనేది బయటికి రాకూడదు, నీ ఫీలింగ్స్ అనేది హృదయంలోంచి బయటికి రాకూడదు. అలా తన్ని పెట్టి నువ్వు అలా గుంచినప్పుడు, మీకు ఒక మాట చెప్పానా, బోరింగ్ ఉంటుంది, కొట్టే బోరింగ్, దానికి చెయ్యి అడ్డం పెట్టి కొట్టి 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 ఒక్కసారి చేయి తీస్తే ఎలాగుంటుంది? నీళ్ళన్నీ కూడా వచ్చేస్తాయి. అట్లే నీ హృదయాన్ని గనక నువ్వు ఆపి నీకున్న ప్రతి బాధ, ప్రతి ఆవేదన, ప్రతి కోపం, ప్రతి సందర్భంలో కూడా ఇది జరగదు అని అపనమ్మకం అవన్నిటినీ బిగబట్టి గనక నువ్వు ప్రార్థనలో ఉంటే దేవుడు ఆశీర్వాదాలను ఒక్కసారి కుమ్మరిస్తాడు. స్తోత్రం కలుగునగా.